హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఈరోజు మేము ఒక పురాతన దేవాలయం గురించి తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు మాకు ఇంకో గుడి కూడా తెలిసింది. ఇదే ఆ యొక్క పురాతన దేవాలయం. అయితే ఇది కొండలలో ఉంది అని చెప్పగానే మాకు చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే అటువంటి దేవాలయాలే మనకు ముఖ్యం. కాబట్టి మేము వెంటనే ఈ దేవాలయం దగ్గరికి రావడం జరిగింది. చూసినట్లయితే ఇది జనాలు లేనటువంటి ప్రాంతంగా ఉంది. ఇక్కడ వెళ్ళి చూసాము. పైన గుహలో అక్కడ స్వామి కొలువై ఉన్నాడు. స్వయంభుగా వెలిసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా తెలుసుకొని ఒక ఫుల్ వీడియోని చేయడం జరిగింది. ఆ వీడియో ఈరోజు సాయంత్రం అప్లోడ్ చేస్తాము. కాబట్టి ఈ వీడియోని చూడాలనుకున్నటువంటి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకొని నోటిఫికేషన్ రాగానే మన యొక్క వీడియోలను చూడండి. ఈ వీడియో ఖచ్చితంగా అందరూ కూడా చూడాలని మేము అనుకుంటున్నాం.